నమోస్తుతే వ్యాస విశాల బుద్ధి పుల్లారవిందాయత పద్మనేత్ర ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప ఏనత్వయా భరత తైలపూర్ణ అని వ్యాస భగవానుడిని ఉద్దేశించి మనం నమస్కారం చేస్తూ ఉంటాం. వ్యాస భగవానుడు ఒక్క ఈ దేశానికే కాదు, ప్రపంచమంతటికీ కూడా సంస్కారం అందించినటువంటి మహాపురుషుడు. ఆయన నమోస్తుతే వ్యాస విశాల బుద్ధి, చాలా గొప్ప బుద్ధి కలిగినటువంటి ఓ వ్యాస భగవానుడా, పుల్లారవిందాయత పద్మనేత్ర, ఆయన యొక్క కన్నులు విచ్చుకున్నటువంటి తామర పువ్వులు ఎలా ఉంటాయో, ఆ రేకులు ఎలా ఉంటాయో అటువంటి కన్నుల వైభవము కలిగిన వాడు ఆయన. ఏనత్వయా భారత తైలపూర్ణ, ఆయన ఒక దీపాన్ని వెలిగించాడు. ఆ దీపమే వెలుగు, ఆ దీపమే అంధకారాన్ని పోగొడుతుంది. అదే భారతము అనేటటువంటి తైలాన్ని నింపినటువంటి దీపాన్ని వెలిగించి ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప, నీవు లోకానికంతటికీ కూడా జ్ఞానాన్ని కృపచేసినటువంటి మహాపురుషుడవు కాబట్టి నీకు నేను నమస్కరించుచున్నాను అని నమస్కరిస్తాం. వ్యాస భగవానుడు లేనినాడు అసలు వేద విభాగం లేదు. వేద విభాగం లేనినాడు కలియుగంలో ఉన్నటువంటి అల్పాయుర్దాయం కలిగినటువంటి ప్రజలు వేదం చదివేటటువంటి అవకాశమే లేదు. వేదం చదివే అవకాశమే లేనప్పుడు ప్రమాణమే తెలియదు. ప్రమాణమే తెలియనప్పుడు జీవితానికి దిశానిర్దేశకత్వమే ఉండదు. అందుకే వ్యాస భగవానుణ్ణి పక్కన పెట్టి చూసిన నాడు అసలు మనం జీవించి ఏ ప్రయోజనాన్ని సాధించాలో మనకు అర్థం కానటువంటి ఒక అంధకారబంధురమైనటువంటి స్థితి ఎందు పడిపోతాం. ఆ స్థితి నుంచి తప్పించి మనని ఈశ్వర పథంలో నడిపించడానికి కావలసినటువంటి భక్తిని సమకూర్చి మహాభారతాంతర్గతంగా ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని మనకు అందించి అష్టాదశ పురాణములనిచ్చి వేద విభాగం చేసి బ్రహ్మసూత్రములను రచించి నలుగురు శిష్యులకి వేదాల్ని పురాణాల్ని ఉపదేశం చేసి వారి చేత మళ్ళీ లోకంలో వేదవ్యాప్తిని పౌరాణిక వాంగ్మయ వ్యాప్తిని చేయించినటువంటి మహాపురుషుడు వేదవ్యాసుడు. ఆయనకి కృష్ణద్వైపాయనుడు అని ఒక పేరు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అంటాం. వ్యాస భగవానుడికి నమస్కారం చేస్తూ, మహానుభావా, నువ్వు వశిష్ఠ మహర్షి యొక్క మునిమనవడివి, శక్తి మహర్షి యొక్క మనవడివి, పరాశరుడు అనబడేటటువంటి మహర్షికి కుమారుడవు, శుకబ్రహ్మకు తండ్రివి. అంతటి మహాత్ముడైన ఆయన కారణజన్ముడు. పరాశరుని వంటి తేజోమూర్తి లోకంలో మళ్ళీ కదలడని, అటువంటి తేజోమూర్తి యొక్క శరీర పయనము ఆగిపోతే మళ్ళీ అటువంటి తేజోమూర్తి అందించగలిగినటువంటి విత్తనం ఒకటి, అటువంటి ధర్మ ప్రచారం జ్ఞాన ప్రచారం చెయ్యగలిగినటువంటి ఋషి వ్యవస్థకి లోపం వస్తుందని పరదేవత ఆయన యొక్క మనస్సు కదిపితే, ఆయన తేజస్సుని సత్యవతీదేవి యందుంచితే, కారణజన్మురాలైన సత్యవతీదేవి యందు సద్యగర్భమునందు జన్మించినటువంటి మహాపురుషుడు వ్యాస మహర్షి. ఆయన యమునా నదీ తీరంలో పుట్టినవాడు. పుడుతూనే నల్లని శరీరంతో పుట్టినవాడు కనుక ఆయనకి కృష్ణద్వైపాయనుడు అని ఒక పేరు. ఆయన శుకబ్రహ్మ వంటి మహాపురుషుడికి జన్మనిచ్చాడు. అందుకే భాగవతం చెప్పడము అంటే ఆ అధికారము కలిగిన వారు తప్ప భాగవతం చెప్పడం కుదరదు అని భాగవతం ఒక్కటే శుకమహర్షి ఒక్కరే లోకంలో ప్రచారం చేశారు. కారణమేమి అంటే ఆ జ్ఞానమునకు చేరుకున్న వారు తప్ప భాగవతాన్ని అసలు అందించలేరని. పుట్టుకతో అంత వైరాగ్యము, అంతటి జ్ఞానము, అంతటి భక్తి కలిగిన ఒక మహాపురుషుడికి జననమీయగలిగినటువంటి తండ్రిగా వ్యాసుడు సుస్థిరమైనటువంటి కీర్తిని సంపాదించుకున్నవారు. అటు పరాశరుని వంటి మహాపురుషునికి కుమారుడు, అంత గొప్ప కార్యములను నిర్వర్తించినవాడు శుకమహర్షికి తండ్రి. అటువంటి మహానుభావుడైనటువంటి వ్యాసుడు లేకపోతే ఒక్క భారతదేశానికే కాదు, అసలు ప్రపంచ దేశాలలో వాంగ్మయము సంస్కారము అన్న మాటలు అర్థం లేనివైపోతాయి. అటువంటి సంస్కార బలాన్ని ఇచ్చి జీవితాన్ని తేజోమయం చేసి జీవితాన్ని లక్ష్యసిద్ధి వైపు నడపడానికి కావలసినటువంటి ప్రచోదన శక్తిని అనుగ్రహించినటువంటి మహాపురుషుడు వ్యాసుడు. అందుకే వ్యాస భగవానుడి గురించి పెద్దలు నమస్కరిస్తూ ఒక మాట చెప్తారు, అచతుర్వదనో బ్రహ్మ. ఆయన నాలుగు ముఖములు లేనటువంటి బ్రహ్మ. ఒక్క ముఖంతో తిరిగేవారు, కానీ ఆయన సాక్షాత్తు బ్రహ్మగారే. ద్విబాహుశ్చ, ఆయనకున్నవి రెండు బాహువులే, రెండు చేతులే, కానీ అపరోహరిహి, సాక్షాత్తుగా మళ్ళీ ఇంకొక హరిస్వరూపం. శ్రీ మహావిష్ణువుకి నాలుగు చేతులు ఉంటాయి, వ్యాస భగవానుడికి రెండు చేతులే ఉంటాయి. రెండు చేతులే ఉన్నా ఆయన సాక్షాత్ హరిస్వరూపమే. అలాగే ఆయన పాలభాగమునందు కన్ను లేనివాడు. పరమశివుడైతే పాలభాగమునందు కన్నుతో ఉంటాడు, కానీ ఈయన ఫాలభాగమునందు మీకు కన్ను కనపడదు, కానీ శంభుమూర్తి ఎటువంటి శక్తి కలిగిన వాడో అదే శక్తి కలిగిన వాడు. అటువంటి వాడైన వాడు ఎవరు అన్నది పై మూడు పాదాల్లో లేదు. అఫాలలోచన శంభు, ఫాలలోచనుడు కానివాడు. అటువంటి వాడెవరు అంటే మేము నమస్కారం ఎవరికి చేస్తున్నామో ఆ బాదరాయణుడి. బాదరాయణుడు అన్న పేరు వ్యాస భగవానుడిదే. ఎందుకు వచ్చింది ఆయనకు ఆ పేరు అంటే, ఆయన రేగు చెట్టు కింద కూర్చుని చాలా కాలం తపస్సు చేశారు. రేగు చెట్టు కింద కూర్చుని తపస్సు చేసిన కారణం చేత ఆయనకి బాదరాయణుడు అని ఒక పేరు. కాబట్టి మేము అటువంటి వ్యాస భగవానుడికి నమస్కరించుచున్నాము అంటారు. అంటే సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమైనటువంటి వాడు, బ్రహ్మ విష్ణు శివ స్వరూపముల యొక్క సమ్మేళన స్వరూపమైన సృష్టి స్థితి లయ చెయ్యగలిగినటువంటి పరబ్రహ్మ మీది ఉన్నదో ఆ పరబ్రహ్మస్వరూపుడైనటువంటి వాడు. అటువంటి బాదరాయణునకు మేము నమస్కరించుతున్నాము అని. అందుకే బాదరాయణుడైనటువంటి కృష్ణద్వైపాయనుడైనటువంటి వేదవ్యాసుడు ఎవరున్నారో ఆయనని సమస్తమైన ఆర్ష వాంగ్మయానికి కూడా సూర్యుడిగా చెప్తారు. ఎందుచేత అంటే అసలు సనాతన ధర్మమునకు సంబంధించినంత వరకు విశేషంగా లోకంలో ఉండేటటువంటి జనుల్ని ధర్మపథం వైపు నడిపించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి గ్రంథములుగా పరిగణింపబడి ప్రచారంలో ఉన్నవి రామాయణ భారత భాగవతములే. అందులో శ్రీరామాయణం అంతా సూర్యవంశాన్ని వర్ణించింది. సూర్యవంశాన్ని వర్ణించినటువంటి వారు వాల్మీకి మహర్షి. చంద్రవంశాన్ని మహాభారతంలో వర్ణించినటువంటి వారు వ్యాస భగవానుడు. అది కాక సాక్షాత్తు జ్ఞానఫలముగా వర్ణింపబడినటువంటి భాగవతాన్ని లోకానికి అందించినటువంటి మహాపురుషుడు వేదవ్యాసుడే. మహాభారతం పంచమ వేదము అని పిలువబడింది, ఐదవ వేదము అన్న స్థాయిని పొందింది. ఇన్ని ఇచ్చినటువంటి వ్యాసుడికి గురువులందరి పనుపున పూజ చేసి వ్యాస భగవానుణ్ణి తప్పకుండా స్మరించి తీరకపోతే సంవత్సరంలో ఒక రోజున అంతకన్నా ఘోరమైనటువంటి అపచారం లోకంలో ఇంకొకటి లేదు. గురువుగారికి నమస్కారం చేయడానికి రావయ్యా అంటే మా అమ్మాయి పెళ్ళుందండి, మా అబ్బాయి పెళ్ళుందండి, లేకపోతే మా బంధువుల గృహప్రవేశం ఉందండి అంటాడేమోనని గురువుల తరపున వ్యాస భగవానుడికి పూజ చేసేటటువంటి రోజులుగా మనకి ఆషాఢ శుద్ధ పూర్ణిమని నిర్ణయం చేశారు ఋషులు. ఆషాఢమాసంలో ఏం ముహూర్తాలు ఉండవు. నేను అక్కడికి వెళ్ళాలండి ఇక్కడికి వెళ్ళాలండి అని చెప్పవలసిన అవసరం ఏమి ఉండదు. లోపల స్థితి ఎలా ఉంటుందో బయట స్థితి ఎలా ఉంటుంది. హోర్ణ వాన, చీకటి, తొందరగా చీకటి పడ్డం, విశేషమైన తాపం. బయట వానపడి ఆగుతుంది, ఒంట్లో తాపానికి చెమట పట్టేస్తుంటుంది. ఈ తాపము సంసార భ్రమణ పరితాపోపశమనం అంటారు శంకర భగవత్పాదులు. సంసార పరిభ్రమణమునందు కలిగేటటువంటి తాపం ఎటువంటిదో ఈ ఋతువు కూడా అలాగే ఉంటుంది. తొందరగా చీకటి, అజ్ఞానమనేటటువంటి అంధకారం, దానికి తోడు ఎప్పుడు బయట ఆది భౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మికములనేటటువంటి తాపములు కలుగుతుంటాయే, అలా తాపము, దానికి తోడు వాన, ఎప్పుడు ఏదో ఈతి బాధలు. ఇటువంటి పరిస్థితిలో ఆషాఢ శుక్ల పూర్ణిమ నాడు వ్యాస భగవానుడి యొక్క పూర్ణిమగా వ్యాస పూర్ణిమ అన్న పేరుతో గురు పరంపరకి, గురువుకి నమస్కరించడాన్ని విధిగా శాస్త్రం నిర్ణయం చేసింది. అందుకే ఆషాఢ శుక్ల పూర్ణిమ నాడు మాత్రం ఏ కారణం చేత గురువుగారికి నమస్కరించకుండా ఉండకూడదు. అందుకే అసలు ఆషాఢమాసం, శ్రావణ మాసం ఈ రెండు మాసాల్లో యతులు కూడా కదలరు. మొన్న వచ్చిన ఏకాదశి పర్యంతం ఇంకా యతులు కూడా చాతుర్మాస్యంలోకి వెళ్ళిపోతారు. చాలామంది ఇక తీర్థయాత్రకు కూడా వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు అంటే ఇప్పుడు నీరంతా మారిపోతుంది, బురదతో కూడుకుని ఉంటుంది. పచనం చేసినటువంటి పదార్థం కూడా జీర్ణం అవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. లోకంలో క్రిమికీటకాదులు బాగా పెరుగుతాయి. పెరిగిన కారణం చేత ఎక్కడ కొత్త ప్రదేశంలో ఏది కుడుతుందో దాని వలన ఏ ఇబ్బంది కలుగుతుందో తెలియదు. పైగా శ్రావణ మాసంలో నదీ స్నానం నిషిద్ధం. శ్రావణ మాసంలో నదీ స్నానం చెయ్యకూడదు. చెయ్యకూడదు కాబట్టి ఆషాఢము శ్రావణము ఎవ్వరూ ఎక్కడికి పెద్దగా వెళ్ళరు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండిపోతారు. ఉండిపోయినా ఎక్కడికి వెళ్ళకపోయినా అన్ని చోట్లకి వెళ్ళినంత గొప్ప ఫలితం వచ్చేసేది దేనివల్ల అంటే ఆషాఢ శుక్ల పౌర్ణమి నాడు గురువుగారి పాదాలకి నమస్కారం చేయడం వల్ల. ఎందుకని అంటే గురువుని మించిన తీర్థం, గురువుని మించిన క్షేత్రం, గురువుని మించిన వైభవం లోకంలో ఉండదు. అందుకే గురువుగారి పేరు చెప్పి ఆ రోజున మనం వ్యాస పూర్ణిమ చేస్తాం. చేసి వ్యాస భగవానుడికి నమస్కరించాలి. Guru Purnima నాడు గురుమండలార్చనము అని గురుమండలం వేసి కృష్ణ భగవానుడి దగ్గర నుండి శంకర భగవత్పాదులు, పద్మపాదాచార్యుల వారు, హస్తామలకాచార్యుల వారు, తోటకాచార్యుల వారు వీరందరినీ నిమ్మకాయల్లోకి ఆవాహన చేసి గురుమంటపం వేసి పూజ చేసి వ్యాస భగవానుడికి తప్పకుండా నమస్కారం చేసి అందరూ కలిసి నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే అన్న శ్లోకంతో వ్యాస భగవానుడికి నమస్కార సమర్పణం చేస్తారు. Guru Purnima నాడు గురుమండలార్చనము అని గురుమండలం వేసి కృష్ణ భగవానుడి దగ్గర నుండి శంకర భగవత్పాదులు, పద్మపాదాచార్యుల వారు, హస్తామలకాచార్యుల వారు, తోటకాచార్యుల వారు వీరందరినీ నిమ్మకాయల్లోకి ఆవాహన చేసి గురుమంటపం వేసి పూజ చేసి వ్యాస భగవానుడికి తప్పకుండా నమస్కారం చేసి అందరూ కలిసి నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే అన్న శ్లోకంతో వ్యాస భగవానుడికి నమస్కార సమర్పణం చేస్తారు. ఆ రోజున వ్యాస భగవానుడిగా భావన చేసి లోకంలో ఎందరో భక్తుల్ని ఉద్ధరించి భగవన్మార్గంలో నడిపించగలిగినటువంటి సమర్థతని ఈశ్వరానుగ్రహంగా పొందినటువంటి గురుస్వరూపాల్ని తీసుకొచ్చి గురు పూజ చేసి తత్పాదోదకాన్ని, గురువు పాదాలు కడిగినటువంటి ఆ ఉదకాన్ని తల మీద చల్లుకుని అందరూ కూడా అభ్యున్నతి పదం వైపుకి నడుస్తారు. అంత గొప్ప తిథి Guru Purnima. అటువంటి Guru Purnima వ్యాస పూర్ణిమ. భగవాన్ బాదరాయణ అని భగవానుడైనటువంటి బాదరాయణునికి నమస్కారం చేస్తూ గురువు అని ఒక మాట లోకంలో. ఇది ఈ గురువు అన్న మాట మీకు ఇతర విశ్వాసముల యందు కనపడదు. ఈ గురువు అన్న మాట సనాతన ధర్మమునందు అవిభాజ్యమైనటువంటి స్థితి. అసలు గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేకపోవడం, గురువు యొక్క సహాయము అనుగ్రహము లేకుండా తరించడం అనేటటువంటివి సాధ్యము కానే కాదు అది శాస్త్రం. ఎందుచేత సాధ్యము కాదు అని అడిగారు. గురువు అన్న మాటకు అర్థం తేలిక మాటలలో చెప్పాలి అంటే బరువు. గురువుగారు అంటే బరువు అయిన వారు అని అర్థం. గురువుగారు అని మీరు ఎవరిని పిలుస్తున్నారో వారి ముందు మీరు లఘువు అని గుర్తు. లఘువు అంటే చిన్నది, గురువు అంటే పెద్దది. పెద్దది అంటే బరువు అయినది, మహత్. పెద్దది అంటే ఏదో పొడుగులోనో లావులోనో పెద్దదని కాదు దాని అర్థం. ఆయన లోపల భగవంతుని యొక్క వైభవాన్ని పట్టుకుని ఉన్నవాడు, శాస్త్రమును పట్టుకుని ఉన్నవాడు, ఆ పైన గురుపాదములను పట్టుకుని ఉన్నవాడు. అందుకే భగవత్పాద అని ఒక శబ్దం. భగవత్పాద అని ఎవరిని పిలుస్తారంటే మనం శంకర భగవత్పాదులు అంటుంటాం. భగవత్పాదులంటే ఎప్పుడూ పరమేశ్వరుని యొక్క పాదములను తల తల మీద మోస్తున్నవాడు. ఆయన పాదముల కింద తల ఉంచినటువంటి కారణం చేత ఉపాసన రీత్యా ఈయన పరమేశ్వరుడే అయి ఉంటాడు. పరమేశ్వరుడు మీకు ధ్యానగోచరుడు తప్ప మీకు పరమేశ్వరుడు సదా మీ కంటికి కనపడుతూ కరచరణాదులతో తిరగడం. పరమేశ్వరుడు మీరు పెట్టిన వస్తువుని తన చేయి చాపి గ్రహించడం చాలా కష్టం. ఎక్కడో మహాభక్తులైన వాళ్ళకు అటువంటి అనుగ్రహం లభిస్తుంది. కానీ పరమేశ్వరుడు మీతో నడవడం ఎటువంటిదో గురువుగారు మీతో నడవడం అంతే. కంటికి కనపడని ఈశ్వరుడు కంటికి కనపడుతున్న ఈశ్వరుడిగా తిరుగుతూ ఉంటాడు. తను చెప్తూ ఉండగా మీకు ఏది వినడము సాధ్యము కాదో దానిని గురువుల చేత చెప్పిస్తాడు. అందుకే గురువుకి పరమేశ్వరుడికి అభేదం. కానీ ఇది ఎలా ఉంటుంది అంటే గురువుకి పరమేశ్వరుడికి ఉన్న అభేదంలో కనపడేటటువంటి చిన్న భేదం ఒక్కటే ఉంటుంది. ఏమంటే మరి మాలాగే ఆయన ఉన్నాడే అనిపిస్తుంది.
గంగానదిలో స్నానం చెయ్యాలి అని మీరు అనుకున్నారనుకోండి, గంగ పరవళ్ళు తొక్కుతూ మీరు ఇలా కాలు పెడితే ఈడి చేసేటట్టుగా ఉంది. ఇప్పుడు మీరు గంగలో స్నానం చేయలేకపోవచ్చు, కానీ ఎవరో ఒక ఆయన మాత్రం సమర్థుడు, ఈత కొట్టగలిగిన వాడు ఓ నాలుగు కడవలు ముంచి అక్కడ పెడుతున్నాడు. మీరు కడవలో నీరు తెచ్చుకుని స్నానం చేశారనుకోండి, ఒడ్డున నిలబడి, మీరు గంగా స్నానం చేసిన వారా కాదా? దోషమా? గంగలో స్నానం ఎంతో గంగానదిలోని నీటిని ఒక బిందెతో తెచ్చి అక్కడ పెట్టుకుని స్నానం చేసిన వాడు కూడా అంతే కదా. గంగలో మీరు మునగలేకపోతే గంగలోని నీరు బిందెలో తెచ్చుకుని స్నానం చెయ్యడం ఎటువంటిదో, పరమేశ్వరుని యందు మునగలేని వాడు పరమేశ్వర స్వరూపమైన గురువైభవాన్ని పొందడం, బిందెలోని నీటితో స్నానం చేసి గంగా స్నాన ఫలితాన్ని పొందడం. ఒక పెద్ద రాశి పోసి అన్నం ఉందనుకోండి, మీ ఆకలి తీరడానికి మీకు ఆ అన్నం ఎందుకు? మీ కడుపు నిండేటంత అన్నం మీకు చాలు. ఆ అన్నం పెట్టిన యజమాని ఎవరో మీకెందుకు? ఎవరు పెడుతున్నారండి? ఫలానా వారు అన్నదానం చేస్తున్నారు, ఓ చాలా సంతోషం, నాకు పట్టెడు అన్నం పెడతారా అని అడిగారు. వారు మీకు ఇంత పట్టెడు అన్నం పెట్టారు, మీ కడుపు నిండిపోయింది. చాలదా? మీకు యజమాని వచ్చి పెట్టాలా? అక్కర్లేదుగా. మీ కడుపు నిండడానికి అక్కడ ఉన్న ఎవరైనా శ్రద్ధతో మీకు పట్టెడు అన్నం పెడితే చాలు. యజమాని కంటికి కనపడకుండా ఒక చోట ఉండి మొత్తం వడ్డించి సిద్ధం చేస్తే, వడ్డిస్తున్నవాడు వండించి సిద్ధం చేసినవాడు కనపడకపోయినా వడ్డిస్తున్నవాడు కనపడుతూ పెట్టినవాడు ఎటువంటి వాడో, కంటికి కనపడక తయారు చేసినది పరబ్రహ్మమైతే మీ కంటికి కనపడి వడ్డించేటటువంటి గురువు అటువంటి వాడు. అందుకే గురువు మీకు సులభంగా ఉంటారు, దొరుకుతారు. కానీ లోకంలో పాపము పుణ్యము అన్న రెండు మాటలకు అర్థమేమి అని అడిగారు శంకరాచార్యుల వారు ఒకనొక చోట ప్రశ్నోత్తర మాలిక అని వారు ఆ స్తోత్రం చేసినప్పుడు, ఆ గ్రంథరచన చేసినప్పుడు వారు ఒక మాట అన్నారు, పాపమేమి పుణ్యమేమి అని అడిగారు. గురువందనమే పుణ్యము, గురు నిందయే పాపం. గురువుగారిని నింద చేయడం మహాపాపం, గురువుగారికి వందనం చేయడం మహాపుణ్యం. సామ్రాజ్యభోగం దగ్గర నుంచి ఏదైనా గురువందనము ఇవ్వగలదు. ఎందుకని అంటే గురువు పరబ్రహ్మమై ఉంటాడు, గురువు బరువై ఉంటాడు. ఆయన ఎవరికన్నా బరువు అని మీరు అడిగారనుకోండి, ఆయన ముందు ఎంతమంది లఘువులు నిలబడితే అంతకన్నా బరువు. ఆయన కన్నా బరువు అయినది మరొకటి నిలబడితే ఆయన ముందు గురువుగారు లఘువు. ఒక గురువుగారు ఓ లక్ష మందిని తరింప చేయగలిగి ఉండవచ్చు, కొన్ని కోట్ల మందిని తరింప చెయ్యగలిగిన పరమాచార్య స్వామి వారు అంటూ వచ్చి నిలబడితే వారి ముందు తాను లఘువుని అని నిలబడడంలో ఆయనకేమీ ఆభిజాత్యం ఉండదు. ఆయన మహాపురుషుడు అని ఆయన పాదముల మీద ఈయన పడిపోతాడు. ఆ వినయం చేత ఈయన గొప్పవాడై ఉంటాడు. అందుచేత గురువు అన్న మాటకు అర్థం బరువుగా ఉండడమే.
బరువుగా ఉండగలిగినది గురువైతే లోకంలో అలా బరువుగా ఉండి పూజనీయమైనవి ఎన్నుంటాయి అసలు అని అడిగారు. పూజార్హతని పొంది ఉండుట అన్న విషయంలో గురుత్వమును అంటే పెద్దరికాన్ని పొంది ఉండేవి ఎన్ని అంటే ఐదు పెద్దరికాన్ని పొంది ఉంటాయి అని చెప్పారు. ఒకటి, జన్మతః తనకన్నా ముందు పుట్టినవాడు. నాకన్నా ముందు పుట్టినవాడు ఒకడు ఉన్నాడు అనుకోండి, వయసు రీత్యా ఆయన నాకన్నా పెద్దవాడు అవుతాడు. అప్పుడు వయసు రీత్యా పెద్దవాడెవరో ఆయన నమస్కార యోగ్యుడు, ఆయన బరువు అయినవాడు, ముందు పుట్టాడు కాబట్టి ఆయనకు ఒక నమస్కారం. అలాగే బంధుత్వరీత్యా ఒక నమస్కారం ఉంటుంది అన్నారు, మీకన్నా పెద్దవారు అవుతారని. ఒక అన్నదమ్ములు ఉన్నారు, అన్నకి తమ్ముడికి ఒక మూడేళ్లు తేడా. అన్నగారు తనకన్నా ఐదేళ్లు చిన్నదాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తమ్ముడి కన్నా ఎన్ని ఏళ్ళు చిన్నది అమ్మాయి? ఇంకో రెండేళ్ళు చిన్నదే. కానీ ఇప్పుడు బంధుత్వంలో ఆమె ఎవరు తమ్ముడికి? వదిన గారు. తనకన్నా రెండేళ్లు చిన్నది కాబట్టి వదిన వదిన నాకు నమస్కారం చెయ్యాలనకూడదు. వదిన వయసులో రెండేళ్లు చిన్నదైనా అన్నగారికి భార్య అయిన కారణం చేత ఆమె నమస్కార యోగ్యురాలవుతుంది. వదినకి మరుదులు నమస్కారం చేస్తారు. మరిది వదిన కన్నా వయసులో పెద్దవాడు ఉంటాడు ఒక్కొక్కసారి, అది సహజంగా ఉంటుంది చాలా కుటుంబాల్లో. ఉన్న వదిన నేను నమస్కారం పుచ్చుకోనయా ఎందుకంటే నువ్వు నాకన్నా పెద్దవాడివి అనకూడదు. బంధుత్వరీత్యా అంటే ఆమె ఉన్న స్థానమును బట్టి ఆమెయే నమస్కార యోగ్యురాలు. మూడవ వారు ఒకరు ఉంటారు, వారెవరు అంటే విత్తమున్నవారు. లోకంలో బాగా డబ్బున్నవారు ఉన్నారనుకోండి, ఒక కోటీశ్వరుడు, ఆయన పూజార్హుడు అయిపోతాడు. మీరు కాదంటే ఏం కుదరదు. ఎందుకని అంటే కోట్లున్నవాడు సభలోకి వస్తున్నాడు అనుకోండి, గభాలన వెళ్ళి అయ్యా మీరు వచ్చారు చాలా సంతోషం రెండు రెండు అంటారు. ఏమి ఆయన వస్తే ఎదురు వెళ్ళడం ఎందుకు అంటే ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. బాగా డబ్బులు ఉన్నవాడు ఎవరో వాడు పూజార్హుడు అవుతాడు. అది మీరు కాదు అంటే కుదరదు. ఎందుకంటే ఆయన బయటకు వస్తుంటే నమస్కారం పెడతారు, ఎందుకైనా మంచిదని, ఆదుకుంటాడు ఎప్పటికైనా అని ఓ నమస్కారం అండి అంటారు. కాబట్టి విత్తమున్నవాడెవడో వాడు గురుత్వమును పొందుతాడు. గురుత్వం అంటే బరువుని పొందుతాడు, నమస్కార యోగ్యుడవుతాడు. నాలుగవ వాడు ఒక ఆయన ఉంటాడు, ఆయన యజ్ఞయాగాది క్రతువులను విశేషముగా ఆచరించిన వాడై ఉంటాడు. వైదిక కర్మలు అవి ఎంత ఎక్కువగా చేశాడో ఆయన కూడా నమస్కార యోగ్యుడవుతాడు. పెద్దవారు ఎన్ని చేశాడో మహానుభావుడు నమస్కారం చేయండిరా అంటారు. కాబట్టి యజ్ఞయాగాది క్రతువులు ఎన్నో చేసినవాడు, ఎన్నో మంచి పనులు చేసినవాడు, ఇష్టాపూర్తములను నిర్వహించినవాడు నమస్కార యోగ్యుడు. కాబట్టి ఆయన బరువైనవాడు. ఐదవ ఆయన ఒక ఆయన ఉంటాడు. ఆయన వయస్సుతో ఆలోచన చేసినప్పుడు అందరికన్నా చిన్నవాడై ఉంటాడు. కానీ ఆయన భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానమును లోపల బాగా పరిపుష్టము చేసుకుని ఉంటాడు. ఆయన ఎన్ని పుస్తకాలు రాశాడు, ఆయన ఎన్ని పద్యాలు రాశాడు, ఆయన ఎన్ని శ్లోకాలు రచన చేశాడు, దానితో సంబంధం ఉండదు. ఆయన భగవంతుణ్ణి బాగా గుండెల్లో పెట్టుకున్నాడు, భగవత్ తత్వమును జీర్ణం చేసుకున్నాడు, భగవత్ శబ్దమును తత్వమును జీర్ణం చేసుకుని తన యథార్థ స్వరూపమును తాను తెలుసుకున్నాడు. ఆ తెలుసుకున్నవాడెవరో ఆయన యమున దాటి ఉన్నాడు. ఆయన ముందు వీళ్ళందరూ నమస్కరించవలసింది. ఇక ఈ నలుగురు ఆయనకి నమస్కారం చేయడం విషయంలో ఏది అడ్డు పెట్టి తప్పుకోవడానికి కుదరదు. ఆయనే బరువు అంతే. ఈయన కన్నా నేను డబ్బున్నవాడినండి, నేను నమస్కారం పెట్టను, కుదరదు, నీ కర్మ అంతే. ఆయనే నమస్కార యోగ్యుడు, డబ్బున్నా ఆయనే ఈయనకి చెయ్యాలి. ఈయనకి ఇరవై ఏళ్ళుంటే ఆయనకి ఎనభై ఏళ్ళు ఉన్నాయనుకోండి, ఎనభై ఏళ్ల వాడు ఇరవై ఏళ్ల వాడికి నమస్కారం ఏమిటంటే అనకూడదు, ఆయనే నమస్కార యోగ్యుడంతే ఇరవై ఏళ్ళున్నా. ఎందుకంటే ఆయన భక్తి జ్ఞాన వైరాగ్యములు అటువంటివి కాబట్టి ఆయనకే నమస్కారం. అలాగే ఆయన ఒక శుభకార్యానికి ఎక్కడికో వెళ్ళాడు అనుకోండి, వీళ్ళు వాళ్ళు అని ఏమి ఉండదు, బ్రహ్మస్థానంలో ఉన్నవాడు కూడా లేచి ఆయనకి నమస్కారం చేస్తాడు. అదేమిటండి ఆయనకి నమస్కారం చేయడం ఏమిటండి, ఇంతమంది లేచంటే అంతే, ఆయన బరువు అటువంటిది. కాబట్టి ఆయన గురువు. ఈ ఐదవ స్థాయి పొందిన వ్యక్తి ఎవరో ఆయనే గురువు అయి ఉంటాడు.
ఈ.